జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఏదున్నా మీ గందరగోళాలు. తమ్ముడు నీకు తెలియదు. మోతులగూడెం, రావన్నపల్లె, సర్కింపాట ఉత్పత్తి మనది.
మున్నూరు కాపుల ఐక్యత, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, దుబ్బమల్లన్న స్వామికి.
మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ వచ్చే నెల 1st తారీఖు వచ్చే ఆదివారం రోజున మన ఆత్మీయ సమ్మేళనం మరియు వనభోజన కార్యక్రమం దుబ్బమల్లన్న ఆవరణలో మన కుల పెద్దలు కొంతమంది కలిసి నిర్ణయించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా బండి సంజయ్ అన్న గారు మరియు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారు, మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు, అదేవిధంగా ఇంకా కొంతమంది ముఖ్యులు రావడం జరుగుతుంది. ఈ కుల మీటింగ్ను, వనభోజన కార్యక్రమాన్ని, ఆత్మీయ సమ్మేళనం భారీ ఎత్తున ప్రతి కుటుంబం నుండి కుటుంబ సభ్యులు అందరూ వచ్చి భారీ ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.